స్వామి శరణమయ్యప్ప. నేను మీ మలపాక సుబ్రహ్మణ్య శర్మ. చాలా కాలం తర్వాత ఒక మంచి విషయం చెబుదామని చెప్పేసి, అందరికీ తెలిసిన విషయమే చెబుదామని చెప్పి నేను మీ ముందరకు వచ్చి వీడియో చేస్తున్నాను. అదేమిటంటే, చాలామందికి దిష్టి తీయడం తెలుసు, కానీ ఎలా తీయాలో తెలియదు. కాబట్టి దిష్టి తీసే విషయం గురించి చెబుదాం అనుకుంటున్నాను. కనుక మీరు ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి షేర్ చేయండి. మీకైనా ధర్మ సందేహాల కోసం కావాలనుకుంటే కనుక కామెంట్ బాక్స్లో తెలియపరచండి. చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళకి, మనకి అందరికీ కూడా దిష్టి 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 తగిలింది దిష్టి తగిలింది అంటాం. అది నిజమే, దిష్టి తగులుతుంది. ఎందుకంటే మంచి బట్టలు వేసుకున్నా, మంచి వస్తువులు వేసుకున్నా, మంచిగా ఉన్నా, స్థితిగతులు బాగున్నా అందరూ కూడా ముందుగా దిష్టి కొడుతూ ఉంటారు. ఎక్కువగా చిన్నపిల్లలకి దిష్టి తగులుతూ ఉంటుంది. పసిపిల్లలకు ఒక రకంగా దిష్టి తగులుతుంది. ఐదు సంవత్సరాల లోపల ఉన్న పిల్లలకు ఒక రకంగా దిష్టి తగులుతుంది. దానికంటే పెద్దవాళ్ళకు ఒక రకంగా దిష్టి తగులుతుంది. ఎవరికి ఏ రకంగా దిష్టి తీయాలనే విషయం గురించి మీకు వాళ్ళు తెలియపరుస్తాను. పసిపిల్లలను చూడగానే అబ్బా భలే ఉన్నాడు ముద్దుగా అని చెప్పేసి అందరూ అంటూ ఉంటారు. వాళ్ళ భావం మంచిదే, కాకపోతే దిష్టి తగులుతూ ఉంటుంది పిల్లలకు. కాబట్టి పసిపిల్లలకి దిష్టి తీసేటప్పుడు చాలా జాగ్రత్తలు పాటించాలి. చిన్నపిల్లలకి పసిపిల్లలకి దిష్టి తీసేటప్పుడు పక్కన ఎవరు మిగతా పిల్లలు లేకుండా చూసుకుని దిష్టి తీయాలి. మరీ ముఖ్యంగా పసిపిల్లలకి రోజూ దిష్టి తీయాలి పడుకునే ముందర. అందుకనే పసిపిల్లలకి చిన్నపిల్లలకి దిష్టి తగలకుండా ఉండడం కోసం ఏం చేసేవారంటే కాటికని కానీ కాక అక్కుళ్ళు అంటారు, అక్కుళ్ళు కానీ బొట్టు పెట్టేవారు, కాస్త పెద్దదిగా పెట్టేవారు. అది కూడా నుదుటి మీద అలాగే పక్కన బొగ్గల మీద కూడా పెట్టాలి. ఎందుకంటే ఎవరైనా చూస్తే ముందర ఆ బొట్టు మీదకు పోతుంది దోషం, కనుక బొట్టు అనేది పెట్టాలి. ఒకటి మాత్రం గుర్తుంచుకోండి, పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ పడుకున్నప్పుడు మాత్రం ఎప్పుడూ దిష్టి తీయకూడదు. పిల్లల్ని ఎత్తుకుని కానీ కూర్చోబెట్టి కానీ దిష్టి తీయాలి. పూర్వం దిష్టి తీసేటప్పుడు ఏం చేశారు అంటే చిన్నపిల్లలకి కర్పూరంతో దిష్టి తీసేవారు. కర్పూరం హరించిపోయినట్టుగానే ఆ దిష్టి కూడా హరించకపోతుందనే ఉద్దేశంతో కర్పూరంతో దిష్టి తీసేవారు మన పెద్దవాళ్ళు. ఇప్పుడు ఎవరు అలా తీయట్లేదు. పసిపిల్లలకి ప్రతిరోజు కూడా గుప్పుడుతో రాళ్ళ ఉప్పు తీసుకుని మూడుసార్లు కుడి పక్కకి, మూడుసార్లు ఎడం పక్కకి తిప్పాలి. ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, అందరి దిష్టి, దిష్టి గరగ ఉప్పు గరగ అని చెప్పి మూడుసార్లు దిష్టి తీసేసి తీసుకెళ్ళి నీళ్ళలో వేసేయాలి. నీళ్ళలో వేస్తే ఆ ఉప్పు రాళ్ళు కరిగిపోయినట్టుగా దిష్టి కూడా కరిగిపోతుంది, ఆ దోషం పోతుంది. కొంతమంది పిల్లలు అన్నం తినకుండా మారం చేస్తూ ఉంటారు. అది ఐదు సంవత్సరాల లోపల కానీ, సంవత్సరం లోపల కానీ, రెండు సంవత్సరాల లోపల మొత్తం చిన్న చిన్న పిల్లలందరూ కూడా అన్నం తినకుండా మారం చేస్తూ ఉంటారు. అంటే వారికి దిష్టి తగిలిందని మనం అర్థం చేసుకోవాలి. అప్పుడు ఏం చేయాలంటే అన్నం ఉడికిన వెంటనే మూడు ముద్దలు అన్నం తీసుకుని పసుపు ఒక ముద్ద, కుంకుమ ఒక అన్నం ముద్ద కలిపి మూడుసార్లు కుడి పక్కకి, మూడుసార్లు ఎడమ పక్కకి తీసేసి వేసేసినట్టయితే వాళ్ళకి శుభ్రంగా ఆకలి వేస్తుంది, బాగుంటుంది. అలాగే పిల్లలు పడిపోతారు, రోడ్డు మీద పరిగెడుతూ పరిగెడుతూ పడిపోవడం, లేకపోతే ఏదైనా బండి మీద జారిపడడం జరుగుతూ ఉంటుంది. అప్పుడు ఏం చేయాలంటే ఆ పడిన చోటే ఓ చెంబుతో నీళ్లు తీసుకువెళ్ళి మూడుసార్లు దిష్టి తీసేసి పక్కన పోసేసి వాళ్ళకి కాళ్ళు కడిగి లోపల తీసుకురావాలి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ దిష్టి తీసినప్పుడు దిష్టి తీసిన తర్వాత కాళ్ళు కడిగేసేసి చక్కగా ఇంట్లోని విభూతి కానీ ఆంజనేయ స్వామివారి గుడిలోంచి తీసుకొచ్చిన సింధూరం కానీ బొట్టు పెట్టండి, చాలా మంచి జరుగుతుంది. బాగా చిన్నపిల్లలు పేచీలు ఎక్కువ పెడుతూ ఉంటారు, బాగా అల్లరి చేయాలి, ఏ మాట వినిపించుకోరు, ఎక్కువ పేచి పెడుతుంటారు, పేచి అల్లరి ఎక్కువ అవుతూ ఉంటుంది. అలాంటి వాళ్ళకి కందని కనుక బ్రాహ్మణికి ఆ పిల్లల చేత పేరు పేరు చెప్పు కానీ పిల్లల చేత కానీ కందం దానం ఇప్పించినట్టయితే కనుక ఆ కాస్త పేచి అల్లరి కూడా తగ్గుతుంది. అది మన ధర్మశాస్త్రంలో చెప్పబడింది, ఆ రకంగా కూడా చేయొచ్చు. అలాగే పెద్దవాళ్ళకి కూడా నిమ్మకాయ కానీ కొబ్బరికాయ కానీ తర్వాత బూడిద గుమ్మడికాయ కానీ కూడా దిష్టి తీసి పాడేయచ్చు. అది పెద్దవాళ్ళకి బాగా పది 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 సంవ ఆరు సంవత్సరాల దగ్గర నుంచి పెద్దవాళ్ళందరికీ కూడా ముసలివాళ్ళ దగ్గర కూడా ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ అలా దిష్టి తీసుకోవచ్చు. బూడిద గుమ్మడికాయ కానీ గుమ్మడికాయ కానీ కొబ్బరికాయ కానీ నిమ్మకాయ కానీ దిష్టి తీయచ్చు. అలాగే చాలామంది నరఘోష తగిలిందంటూ ఉంటారు, తగులుతుంది. ఆ నరఘోష పోవాలంటే ఏం చేయాలంటే కొబ్బరికాయకి ముచ్చుకుతో ఉన్నటువంటి కొబ్బరికాయని శుభ్రంగా పసుపు రాసేసి కుంకుమ బొట్టు పెట్టి గుమ్మానికి ఎదురుగుండా ఉట్టు ఉంటుంది, ఆ ఉట్టులో పెట్టుకున్నట్టయితే కనుక అలా ప్రతి అమావాస్యకి మార్చుకుంటే కొంత నరఘోష పోతుంది. ఆ గృహంలో వాళ్ళందరూ కూడా సుఖంగా ఉండడానికి అవకాశం ఉంది. ఆ రకంగా చిన్నపిల్లల దగ్గర నుంచి పసిపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా ముసలి వాళ్ళ దాకా కూడా అందరికీ దిష్టి తీసే విధానం ఈ రకంగా మీరు దిష్టి తీసేసేయండి. ముఖ్యంగా అన్నిటికంటే చాలా గొప్పమైన విషయం ఒకటి గుర్తుంచుకోండి. చాలామంది షాపుల దగ్గర కానీ ఇళ్ల దగ్గర కానీ లేదా మనుషులకు కానీ దిష్టి తీసినటువంటి నిమ్మకాయలు, ఎండుమిరపకాయలు, కొబ్బరికాయలు, గుమ్మడికాయ కానీ, తర్వాత ఈ మధ్యన కోడిగుడ్లు కూడా తీస్తున్నారు, కోడిగుడ్లు కానీ దిష్టి తీసేసి చాలామంది గుమ్మంలో కానీ లేకపోతే సందుల్లో కానీ నాలుగు రోడ్ల సందులో కానీ వేసేస్తూ ఉంటారు. ఎందుకంటే అది ఎవరైనా తొక్కితే కనుక ఆ దోషం వాళ్ళతో వెళ్ళిపోతుంది కదా అని చెప్పేసి భావిస్తూ ఉంటారు. అలా చేస్తే ఆ దోషం పోవడం వాటి దేరుగు వాళ్ళకున్న దోషాలు కూడా మీకు తగులుతాయి. కనుక ఎప్పుడు అలా చేయకండి. దిష్టి తీసినటువంటి ఏ వస్తువైనా సరే, నూనెగుడ్డ అయితే కనుక నూనెగుడ్డ తీస్తూ ఉంటారు చాలామంది. నూనె గుడ్డ తీసినట్టయితే కనుక వెంటనే దాన్ని మనం బయట గుమ్మంలో బయట మన ప్రహరీ దాటిన తర్వాత దాన్ని కాల్ చేస్తే అది వెంటనే బూడిద కింద అయిపోతుంది కాబట్టి దాని దోషం లేదు. కానీ మిగతా దిష్టి తీసిన వస్తువులు ఏవైతే ఉన్నాయో అవి నిమ్మకాయలు కానీ, ఎండుమిరపకాయలు కానీ, కొబ్బరికాయ కానీ, గుమ్మడికాయ కానీ, తర్వాత కోడిగుడ్లు కానీ ఏవైనా సరే దిష్టి తీసినవి ఏవైనా ఉంటే కనుక శ్రమైనప్పటికీ కూడా కొంత దూరం తీసుకువెళ్ళి ప్రవహించే నదిలో కానీ లేకపోతే కాలువలో కానీ చెరువులో కానీ వేసేయండి. ఎందుకంటే అక్కడ ఎవరో నడవరు కాబట్టి నీళ్ళల్లో ఆ దోషం ఎవరికి తల తగలదు, మనకు కూడా దోషం పోతుంది. సర్వే జనా సుఖినో భవంతు అనేటువంటి ధర్మంలో మనం ఉన్నాం. ధర్మభూమి వేదభూమి అనేటువంటి భారతదేశంలో ఉన్నాం కాబట్టి ఎవ్వరికీ ఎటువంటి దోషాలు తగలకూడదు, అందరూ బాగుండాలి అనే ఒక వ్యవస్థలో మనం ఉన్నాం కాబట్టి మనం ఆ రకంగా చేయండి. ఈ ఛానల్ మీకు నచ్చినట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ కొట్టండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి విషయాలు మీకు తెలియపరుస్తాను రాబోయే రోజుల్లోనూ. సర్వే జన సుఖినో భవంతు. స్వామి శరణమయ్యప్ప. Malapaka youth YouTube channel, మీ మలపాక సుబ్రహ్మణ్య శర్మ. నమస్కారం.